ఫిలిప్పీయులకు రాసిన పత్రిక రెండో అధ్యాయం పన్నెండో మాట.
కాగా నా ప్రియులారా, మీరెల్లప్పుడూ విధేయులై ఉన్న ప్రకారము
కాగా నా ప్రియులారా, మీరెల్లప్పుడూ విధేయులన్న ప్రకారము
నా ఎదుట ఉన్నప్పుడు మాత్రమే గాక
నా ఎదుట ఉన్నప్పుడు మాత్రమే కాక మరి ఎక్కువగా
మరి ఎక్కువగా నేను మీతో లేని ఈ కాలమందును
నేను మీతో లేని ఈ కాలమందును భయముతోనూ వణుకుతోనూ మీ సొంత రక్షణను కొనసాగించుకొనుడి.
భయముతోను వణుకుతోను మీ సొంత రక్షణను కొనసాగించుకొనుడి.
అలా ఎవరితోనో ప్రభు మాట్లాడుతున్నాడు, జాగ్రత్తగా గమనించండి. మీ రక్షణను మీరు ఏం చేయాలంట? కొనసాగించాలి. చాలా అద్భుతమైన మాట. రక్షణ రక్షణ మధ్యలోనే ఆగిపోయి పరిస్థితి వస్తుందని ప్రభు ఈరోజు మాట్లాడుతున్నాడు. హల్లెలూయా. నీ జీవితం ఏ విధంగా ఉంది? అందుకే పరిశుద్ధాత్మ అంటున్నాడు, మీరు ఎల్లప్పుడూ విధేయులై ఉన్న ప్రకారం నా ఎదుట ఉన్నప్పుడు మాత్రమే కాక. జాగ్రత్తగా వినండి. ఇక్కడ దేవుని మందిరంలో మాత్రం ఎంత విధేయులుగా ఉంటారో, ఎంత పరిశుద్ధులుగా ఉంటారో, అమ్మో ఎంత పరిశుద్ధుడు, అసలు ఎంత పరిశుద్ధురాలని చెప్పుకుంటూ చూ చూస్తూ ఉంటాం. అందుకే ఆ పరిశుద్ధాత్మ అంటున్నాడు, ఇక్కడ నా ఎదుట ఉన్నప్పుడు మాత్రమే కాదు, హల్లెలూయా, నా ఎదుట ఉన్నప్పుడు మాత్రమే కాదు కానీ ఇక్కడ మరి ఎక్కువగా నేను మీతో లేని ఈ కాలమందును భయముతోనూ వణుకుతోనూ మీ సొంత రక్షణను కొనసాగించుకొనుడి. ఇది చాలా అవసరం. విశ్వాసులుగా రక్షణ పొందిన మనము ఈ ఇది చాలా అవసరం ప్రియదేని బిడ్డ. కేవలం ఆయన దగ్గరకు వచ్చినప్పుడు మాత్రమే పరిశుద్ధులు కనపడ్డాం కాదు. అందుకే ప్రభు హెచ్చరిస్తున్నాడు, ఆయన దగ్గర ఉన్నప్పుడే కాదు కానీ ఆయన లేనప్పుడు కూడా, అంటే దేవుని మందిరంలో లేనప్పుడు కూడా మనం ఎట్లుండాలంట, జాగ్రత్తగా మన రక్షణలో కొనసాగించుకోవాలని, కొనసాగించాలని ప్రభు మాట్లాడుతున్నాడు. ఈరోజు చాలామంది మధ్యలోనే ఆగిపోయిన వారుగా ఉన్నారు ప్రియదేని బిడ్డ. రక్షణ పూర్తిగా పొందలేని స్థితిలో ఉన్నారు. రక్షించబడినప్పుడు మాత్రం బాగానే ఉన్నారు, దేవుని దగ్గరగా దీవిస్తున్నారు, ప్రార్థనలు సహవాసంలో అన్నిట్లో ఉన్నారు. కానీ వారి దినాల సంవత్సరాలు జరిగే కొద్దీ వారి రక్షణ ఏమవుతుంది తెలుసా?
రక్షణ ఆ విధంగా కొనసాగించడం లేదు. వారిలో మార్పు, వారి రక్షణలో మార్పు ఉంది ప్రియదేవుడు. అందుకే ప్రభు రోజు అంటున్నా, మీ రక్షణలో కొనసాగించుకొనుడి. అలా కొనసాగించడం అనగా ఏంటో అర్థం తెలుసా మీకు? కొనసాగించడం అంటే ఏంటో తెలుసా? కొనసాగించడం అంటే ఏంటి? కొనసాగించుట, ప్రారంభించిన వారు మధ్యలో ఆగిపోవద్దు. జాగ్రత్తగా గమనించండి. కొనసాగించడం అంటే ఏంటి? అది నీ అంతం వరకు, లేకపోతే ప్రభు రాకడ వరకు, లేకపోతే నువ్వు వెళ్ళిపోయేంత వరకు, దేవుడు రాకడ వరకు అది ఆపకుండా ఆపకుండా చేయడమే కొనసాగించడం. ఈరోజు ప్రియదేవుని బిడ్డ, నీ రక్షణను మధ్యలో ఆగిపోయే పరిస్థితిలో ఉందని రక్షణ ఈరోజు ప్రభు అడుగుతున్నాడు. కొన్నిసార్లు మన రక్షణ కాపాడుకోలేని స్థితిలోకి వెళ్ళిపోయి ఉంటాం. మన రక్షణను కాపాడుకోలేని స్థితిలో, ఎందుకంటే ఈ లోక సంబంధమైన విచారాలతో మనం పట్టబడి ఉంటాం. ఆ చెరలోకి వెళ్ళిపోయి ఉంటే ఈ లోక సంబంధమైన పనులతో మనం ఏం చేస్తున్నాం ఈరోజు జీవిస్తున్నాం. అందుకే కొన్నిసార్లు మనం రక్షణను ఏం చేస్తాం, మధ్యలోనే ఆగి చాలామంది వస్తున్నారు దేవుని సన్నిధికి. అన్యులు రక్షణ పొంది మారు మనసు పొంది బాప్తిసం తీసుకున్న వారు, ఆత్మచేత నింపబడిన వారు, పరిచర్యలో ఉన్నవారు కొంతమంది మధ్యలోనే ఆగిపోతున్నారు. ఎందుకో తెలుసా? వారు కొనసాగించలేని స్థితిలో ఉన్నారు. ఈరోజు చాలా ప్రాముఖ్యం, విశ్వాసులుగా రక్షణ పొందిన మనము మనం చేయవలసిన ప్రాముఖ్యమైన గుణం ఏంటి, మనసు ఏంటో తెలుసా? నువ్వు దేవునిలో కొనసాగిస్తూనే ఉండాలి. ఎన్ని శ్రమలు వచ్చినా, ఎన్ని బాధలు వచ్చినా, ఎన్ని ఇరుకు ఇబ్బందులు వచ్చినా వాటిని మధ్యలోనే ఆగిపోవడానికి వీల్లేదు, మధ్యలోనే ఆపివేయడానికి వీల్లేదు. ఒక బిజినెస్ చేస్తాం చేస్తున్నారు అనుకోండి మీరు, నేను ఎగ్జాంపుల్ చెప్తున్నాను. ఒక వ్యాపారం చేస్తున్నారు అనుకోండి, అన్ని డబ్బులు అన్ని కట్టి పెట్టుబడి కదా, ఇన్వెస్ట్మెంట్ చేస్తారు, అన్ని చేస్తారు. చేసిన తర్వాత మధ్యలోనే ఆపేస్తామంటే వారికి ఏమైనా లాభమా? ఏం రాదు. మధ్యలోనే ఏమవుతారు? అప్పుల అప్పుల ఊబిలో పడిపోతారు, ఆర్థిక ఇబ్బందులకు వెళ్ళిపోతారు. ఎందుకంటే దానివల్ల ప్రయ మధ్యలోనే ఆగిపోతే ఏం చేయలేం, ఏది కూడా సాధించలేం. ప్రియదేని బిడ్డ, ఒక చదువైనా సరే, ఒక జీవిత ప్రయాణం దేవుని కొరకు దేవునిలో జీవిస్తున్న జీవిత ప్రయాణంలో ఈ పరుగు అనేది చాలా ప్రాముఖ్యం. దేవుని కొరకు పరిగెట్టే పరుగు చాలా ప్రాముఖ్యమైనది. నువ్వు మధ్యలోనే ఆగిపోతే నువ్వేం చేయలేవు, ఏది కూడా సాధించలేవు. నిజంగా ప్రియ సోదరి, ప్రియ సోదరుడా, ప్రియ దేవుని జనాంగం, ప్రభు మాట్లాడుతున్నాడు. ఎన్నోసార్లు మనం కొనసాగించలేకపోతున్నాం. కొన్నిసార్లు బాగా ఉన్నప్పుడు దేవుని సన్నిధికి వస్తాం, లేకపోతే కొన్నిసార్లు దేవుని మర్చిపోతాం, విడిచిపెట్టి దేవుడు నా దేవుడు ఏం చేశాడు నా జీవితంలో. చాలామంది నిజంగా అన్యులు రక్షణ పొందిన తర్వాత వారు కొనసాగలేక కొనసాగలేకపోతూ ఉంటారు. దేవునిలో రక్షణలో కొనసాగలేకపోయే పరిస్థితిలో వారు ఉంటారు. ప్రియదేవుని, చాలా భయంకరం. నాకు తెలిసిన ఒక సిస్టర్ ఉన్నారు, బాగా దేవుని సన్నిధికి వచ్చారు. అన్యులు, యాక్చువల్గా వారు అన్యులు విగ్రహారం చేసేవారు, భయంకరంగా చేసేవారు. అయితే దేవుని మాటలు ఎప్పుడైతే విన్నారో వారి జీవితాలు మార్చుకున్నారు. ప్రియదేవుని బిడ్డ, వారి జీవితాలు మార్చుకొని ఇంకా మామూలు వ్యక్తులాగా వారు జీవించలేదు, అన్యులాగా జీవించలేదు. వారి జీవితం, ప్రవర్తన, వారి క్రియలు అన్నీ కూడా దేవునికి అంగీకారంగా, దేవునికి ఇష్టానుసారంగా జీవిస్తున్నారు. ఏ ఏం చేయాలో అన్నీ చేస్తున్నారు దేవుని కొరకు.
ఎంత కష్టపడాలో దేవుని కొరకు అంత కష్టపడుతున్నారు. పరిచర్లు ఎంత తోడుగా ఉండాలో అంత తోడుగా సహాయకరంగా ఉన్నారు. సహాయక పరిచర్లు చక్కగా ఉన్నారు, అన్ని విషయాల్లో బాగున్నారు. ఒకలాంటి పరిస్థితి వచ్చింది, ఒకలాంటి ఆర్థిక సమస్యలు వచ్చినాయి వారిలో. ఎప్పుడైతే ఆ సమస్య వచ్చిందో, ఆర్థిక సమస్య వచ్చిందో, చుట్టుపక్కల నుంచి కొంతమంది చెప్తూ ఉంటారు కదా, చుట్టుపక్కల బంధువులు, రక్త సంబంధులు, నువ్వు దేవుని వీళ్ళ దేవుని తెలుసుకున్నావే, దేవుని దగ్గరకు వెళ్తున్నావే, నీ ఈ దేవుడు ఏం చేశాడు మీకు, ఈ దేవుడు ఏం చేశాడు, ఈ విధంగా అప్పుగా ఉంచడానికే నువ్వు నమ్ముకుంది మీ దేవు వీళ్ళ దేవుణ్ణి, నేను ఇంత భయంకర పరిస్థితిలోకి తీసుకొచ్చాడే, అయినా ఈ దేవుని నమ్ము నమ్ముతున్నావా అని భయంకరమైన మాటలు. నిజంగా లోకంలో ఉన్న వారు ఇలాంటి మాటలు మాట్లాడుతుంటారు. అయితే అలాంటప్పుడు మనం వాటిని పట్టించుకోవద్దు ప్రియదేవుని. ఆ పరిస్థితిలో ఆమె కూడా ఆమెతో కూడా చాలామంది వచ్చి, బంధువులు వారు అందరూ వచ్చి, ఎందుకు నమ్ముకున్నావు, ఈ దేవుని నమ్ముకుంటే నీ బాధలు పోయాయా, ఆర్థిక సమస్యలు పోయాయా, రోగం పోయిందా, ఇంకా ఎక్కువయ్యా, ఇంకా భయంకరమైన సమస్యలు, ఇంకా రకరకాల నిందలు, అవమానాలు, ఈ దేవుని నమ్ముకొని ఇంకా వారితోనే కలిసిపోయావా, తెల్ల చీర కట్టుకొని అని చేసి ఇలాంటి మాటలతో వారు మా వింటూ ఉంటే ఆ మాటలు భరించలేక వాళ్ళు ఎట్లున్నారంటే, నిజంగా దేవుళ్ళు అట్లనే ఉంటే, దేవుని వైపే వారి మనసు ఉంటే, కొనసాగించింటే ఖచ్చితంగా వారు నిజంగా ఆ పరి ఆ సమస్య నుంచి వారు బయటకు వచ్చేవారేమో. కానీ ఆ మాటలు ఎట్లా ప్రభావితం వారి మీద చూపించాయంటే భయంకరంగా చూపించాయి ప్రియదేవుని బిడ్డ. ఆ మాటలు వింటూ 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 దేవుని మీద ప్రేమ పోయింది. దేవుని వైపు మనసు పెట్టుకోకుండా లోక సంబంధ అప్పుల వైపు చూస్తున్నారు, సమస్యల వైపు చూస్తున్నారు, ఆర్థిక ఇబ్బందుల వైపు చూస్తున్నారు, ఆ బండలాంటి కొండలాంటి సమస్యలు చూస్తున్నారు, ఆ తుఫాను గాలి లాంటి ఆ సమస్యల వైపు చూసి చివరికి ఏమైపోయారంటే పడిపోయారు పడిపోయారు. దేవుని సన్నిధికి రావట్లేదు. మేము ఎన్నిసార్లు పోయి చెప్పినా వాళ్ళు రావడం లేదు ప్రియదేవుని. ఎన్నిసార్లు నేను సేవకులు చెప్పి వెళ్ళి చెప్పినా, ఫోన్ చేసినా వారు ఏదో చెప్తుంటే ఇంకా మా మా పని మా పని అంతే, చేసేది మా పని అంతే, తర్వాత వారిష్టం. మేము ఎన్నిసార్లు చెప్పి వాళ్ళకి మాట్లాడి ఫోన్ చేసి అంత చేసినా వాళ్ళు రాలేదు ప్రియదేవుని. దేవుని సన్నిధి రాలేదు. సరే, తర్వాత ఏమయ్యారో తెలుసా? వారు పూజలు చేయడం ప్రారంభించారు. వారి ఇంట్లో పెద్ద గుడులు ఉండేది. ఆ గుడికి కొట్టేసి చక్కగా వారి ఇంట్లో మీటి ప్రతి బుధవారం స్త్రీల మీటింగ్ పెట్టుకునేవారు. మామూలుగా తరచుగా వారి ఇంట్లో ప్రార్థన ఉండేదన్నమాట. అలాంటి వారు ఒక్కసారిగా దేవుని మర్చిపెట్టి మర్చిపోయి వెళ్ళిపోయారు. ఇంకా తిరిగి గుడిని కట్టించారు. తిరిగి గుడిని ఏం చేశారు? కట్టించారు. భయంకర పరిస్థితి అంటే ఆ చిన్న పిల్లలు వారు ఏం చేస్తారు, ఆ బ్లాక్ డ్రెస్సులు వేసుకుంటారు కదా, ముప్పై రోజులు వెళ్తారు, ఎక్కడికో వెళ్తారు కొండల మీదకి. భర్త చనిపోయాడు ప్రియదేవుని బిడ్డ. ఎంత భయంకరమైన విషయం అంటే దేవుణ్ణి తెలుసుకున్న నీవు ఎట్లుండాలి? చాలా జాగ్రత్తగా ఉండాలి. విడిచిపెట్టడానికి వీలు లేదు. మనం దేవుని యొక్క సన్నిధిని విడిచిపెట్టుకోవద్దు. ఈరోజు ప్రియ సంగమా, అన్యులే కాదు, దేవుని బిడ్డలు మామూలుగా అన్య దే అన్య దేవతలు పూజించే వారు మాత్రమే, క్రైస్తవులు కూడా విడిచిపెట్టే పరిస్థితులు ఉన్నారు ఈరోజు.
పుట్టినప్పటి నుంచి క్రైస్తవులుగా ఉంటున్న వారు కూడా దేవుని విడిచిపెట్టి పక్కకు వెళ్తూ వెళ్ళేవారు చాలామంది ఉన్నారు ప్రియ దేవుని బిడ్డ. అయితే ఎప్పుడైతే ఆ దేవుని వాళ్ళు పూజిస్తున్నారో, తిరిగి గుడి కట్టించుకున్నారు, తిరిగి యథాప్రకారంగా విగ్రహారాధన చేస్తూ విగ్రహారాధన చేస్తున్నారు, అన్యుల ఆచారాలు అటు వెళ్ళి ఇటు వెళ్ళి చేసుకుని అక్కడికి వచ్చి తాయెత్తులు కట్టించుకొని ఇటు అన్నీ చేస్తూ వచ్చారు. చివరికి తన భర్త చనిపోయాడు ప్రియదేవుని బిడ్డ. ఎంత దౌర్భాగ్యమైన స్థితి అంటే అప్పులు స్టార్ట్ అయ్యాయి, ఎక్కడ చూసినా అప్పులు, భయంకరమైన ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్. శత్రువులు ఎట్లా అపవాది అట్లా చుట్టి వేస్తుంది, జాగ్రత్త. ఈరోజు ప్రభు మనతో మాట్లాడుతున్నాడు, నువ్వు వాని చేతిలో పడితే అయిపోయిందా, నువ్వు బయటికి రాలేవు ప్రియదేవుని బిడ్డ. వాని చే శత్రువు చేతి శత్రువుల చేతిలో పడకుండా నువ్వు ఉండ పడకుండా నువ్వేం చేయాలి, ఉండాలి ప్రియదేవుని బిడ్డ. ఒకవేళ ఆ శత్రువుల చేతిలో వెళ్ళిపోయావు, నువ్వు తిరిగి రాలేవు, జాగ్రత్త. ఈరోజు ఎవరినైనా శత్రువు అపవాది వాడు ఏం చేసి గర్జించు సింహం వలె వాడు ఉన్నాడు, ఎవరిని కూడా వదిలిపెట్టాడు. ఇంత విశ్వ ఇన్ని సంవత్సరాలైంది రక్షణ పొంది, ఇన్ని సంవత్సరాలు యేసుని తెలుసుకుంది, పరిచర్యలో నన్ను వారిని కూడా వదిలిపెట్టాడు. ముఖ్యంగా మన మీదనే పరిచర్య చేసే వారి మీద, విశ్వాసుల మీదనే ఎక్కువ వాడు దృష్టి పెడుతుంటాడు. ఆ చెరలో ఒక్కసారి పడిపోయావా నువ్వు తిరిగి రాలేవు, జాగ్రత్త. ఎందుకు విషయాన్ని చెప్తున్నానంటే ఈరోజు భయంకరమైన దినాలు. రక్షణ పొందిన వారు, మారుమనసు పొందిన వారు వారి రక్షణ కొనసాగలేని స్థితిలో ఈరోజు జీవిస్తున్నారు. అందుకే మొట్టమొదటిగా ఫిలిప్పీలు రెండు పన్నెండులో ఉంది, రక్షణను మనం కొనసాగి ఏని దేని కొనసాగించాలి, ఆపివేయడం కాదు. రక్షణ పొంది మధ్యలోనే ఆగిపోతే నీ జీవితం అంతా కూడా వ్యర్థమే, నీ జీవితం అంతా శాపాలే, కష్టాలు, నష్టాలే. ఆ రక్షణను ఏం చేయాలి తెలుసా? కొనసాగించుకోవాలి. హల్లెలూయా. అలా రక్షణ కొనస అంతం వరకు, ఆయన రాకడ వరకు నీ రక్షణను కాపాడుకోవాలి. ఒక మాట ఉంది, కొనసాగించడం కాదు, రక్షణ కాపాడుకోవాలి అంటే జాగ్రత్తగా మనం కాపాడుకోవాలి. ఈ రక్షణ కాపాడుకునేదంతా కూడా మన చేతిలోనే ఉంది ప్రియదేవుని బిడ్డ, ఎవరి చేతిలో లేదు. లేకపోతే ప్రార్థన చేస్తున్న సేవకుల చేతిలో లేదు, నీలోనే నీతోనే ఉంది ఆ రక్షణ అంతా కూడా నీ చేతిలోనే ఉంది. కా రక్షణ కాపాడుకునే పని అంతా కూడా నీ చేతిలోనే దేవుడు పెట్టాడు. కాబట్టి ఈరోజు ప్రియ దేవుని బిడ్డ, ఏ విధంగా రక్షణ కొనసాగిస్తున్నావు? రెండోదిగా మనం చూస్తే ఫిలిప్పీ మూడు ఆరు చూడండి దయచేసి. మొదటి అధ్యాయము, ఫిలిప్పీలు రాసిన మొదటి పత్రిక మొదటి అధ్యాయం మూడు ఒకటి మూడు ఒకటి ఆ మొదటి దినము నుండి ఇది వరకు సువార్త విషయంలో మీరు
ఆస్ మొదటి మొదటి దినము నుండి ఇది వరకు సువార్త విషయంలో మీరు నాతో పాలివారై ఉండుట చూచి
నాతో పాలివాడై ఉండుట చూచి మీలో
మీలో ఈ సత్క్రియను ఆరంభించిన వాడు
మీ ఈ సత్క్రియను ఆరంభించిన వారు
యేసుక్రీస్తు దినం వరకు
యేసుక్రీస్తు దినము వరకు దానిని కొనసాగించునని రూఢిగా నమ్ముచున్నాము గనుక మీ అందరి నిమిత్తము నేను చేయు ప్రతి ప్రార్థనలో ఎల్లప్పుడూ సంతోషంతో ప్రార్థన చేయును.
దానిని కొనసాగించునని రూఢిగా నమ్ముచున్నాము.
అలా నేను మిమ్మను జ్ఞాపకం చేసుకున్నప్పుడు నా దేవుని కృతజ్ఞతాస్తులు చెల్లించుచున్నాను. అపోస్తుడైన పౌలు రాశాడు. ప్రియదేవుని, నిజంగా రెండోదిగా మనం దేన్ని కొనసాగించాలో తెలుసా? సువార్త ప్రకటించటంలో మనం కొనసాగించాలి. అలా సువార్తను ఏం చేయాలి? ప్రకటిస్తూ ఉండాలి. ఆ పనిని మనం కొనసాగిస్తూ, మధ్యలో ఆప, నిజంగా చెప్పాను, మధ్యలో ఏది కూడా ఆపడానికి మనం వీలు లేదు. హల్లెలూయా. ఇప్పుడు పెళ్ళి ఫిక్స్ అయింది అనుకోండి, ఒక పెళ్ళి ఫిక్స్ అయింది, తర్వాత ఆ పెళ్ళి స్టార్ట్ అయింది, మధ్యలో నేను ఈ పెళ్ళి వద్దంటే సరిపోతుందా? ఏం చేస్తారు? వారి జీవితాలు భయంకరంగా అయిపోతాయి ప్రియదేవుని బిడ్డ. మధ్యలో ఆగిపోవడానికి వీలు లేదు. ఒకవేళ మధ్యలో ఆగిపోయిందంటే వారి జీవితం భయంకరమైన పరిస్థితి ప్రియదేవుని బిడ్డ. ఈరోజు ప్రియ దేవుని బిడ్డ ప్రభు ఈరోజు మాట్లాడుతున్నాడు. నిజంగా సువార్తను ప్రకటించుటలో కూడా మనం ఏం కాకూడదంట, మధ్యలో ఆపకూడదు. నువ్వు సువార్తను ప్రకటిస్తున్నావా? దేవునికి మా దేవుని గూర్చిన మాటలు ప్రకటిస్తున్నావా? పరిచర్యలో ఉన్నావా? మధ్యలో ఆపొద్దు. హల్లెలూయా. కొనసాగించు. ఎన్ని కష్టాలైనా సరే వాటిని మాత్రం నువ్వు తప్పిపోవడానికి వీలు లేదు, కొనసాగిస్తూనే ఉండాలి. ఒక పని అప్పగించారా, ఆ పనిలో చక్కగా నువ్వు చెయ్యి. దానివల్ల నీకు ఎంత నష్టం వచ్చినా సరే, పై కనబడుతున్న నష్టము, సమస్యలు వస్తాయని, అది మనల్ని నష్టపరచదు ఎప్పుడు కూడా ప్రియది. ఆ పనిలో ఎప్పుడు దేవుడు నష్టపరచడు. ఆ పని చేస్తున్నప్పుడు సమస్యల్లా కనబడుతుంటే కానీ ఆ సమస్యలు రావు. వచ్చినా వాటి నుంచి ఏం చేస్తాడు దేవుడు? విడుదల చేస్తాడు ప్రియదేవుడు. కాబట్టి కొనసాగించాలి. సువార్తను ప్రకటించుటలో మనం ఏం చేయాలంట? కొనసాగించి. అందుకే పౌలు ఏం చేసి కొనసాగించాడు. మొదటిగా స్టార్ట్ చేసిన పౌలు చివరి వరకు ఏం చేశాడు? పనిలో కొనసాగించాడు. నాకు చాలా ఇష్టమైన వ్యక్తి కొత్త నిబంధనలు అంటే పౌలే. సౌలు పౌలుగా మారాడు. ఎన్నో పత్రికలు రాశాడు. మామూలు పత్రికలు కాదు, మామూలు మాటలు కాదు ప్రియదేవుని బిడ్డ. అద్భుతమైన మాటలు పౌలు ద్వారా పరిశుద్ధాత్ముడు రాయించాడు. బ్రతుకుట క్రీస్తే, చావైతే నాకు లాభమే, నేను సువార్త ప్రకటించకపోతే నాకు శ్రమ, సువార్త ప్రకటించవలసిన భారం నా మీద మోపబడింది, నన్ను బలపరచు ఆనంది, నేను సమస్తము చేయగలను. ఎంత అద్భుతమైన మాటలు పౌలు ద్వారా రాయించాడు. ఈరోజు ప్రియ దేవుని బిడ్డ పౌలు, అందుకే పౌలును దేవుడు గొప్పగా ఆశీర్వదించాడు. అతడి మరణం వరకు శరీరంలో బలహీనతలు, పౌలుకి ఎన్ని బలహీనతలు ఉన్నాయంటే అన్ని బలహీనతలు. ఆరోగ్యంగా ఉండి ప్రకటించడం లేదు పౌలు సువార్తను. శరీరం అంతా రోగం, భయంకరమైన బోధ, కాలు కాళ్ళు కూడా సరిగా లేవు, నడవడానికి వీల్లేదు, శరీరం అంతా భయంకరమైన పరిస్థితి గుండా వెళ్తున్నాడు. అయినా పౌలు మాత్రం వదిలిపెట్టలేదు. ఆ పనిలో ఏం చేస్తున్నాడు? కొనసాగుతూనే ఉన్నాడు. గట్టిగా చప్పట్లు కొడుతూ ప్రభువుని ఘనపరచు. ఆ పనిని మధ్యలో ఆపలేదు. నాకు రోగం వచ్చింది, నాకు బాగలేదు, కాళ్ళు సరగలేవు, కాళ్ళ నొప్పులు. ఈరోజు ఎట్లా చెప్తుంటారు, ఎందుకు రాలేదు మందిరానికంటే కాళ్ళ నొప్పులు. ఎందుకు మందిరం రాలంటే నాకు వీక్గా ఉంది, బలహీనంగా ఉన్నాను. ఎందుకు మందిరం రాలేదు అంటే ఆ సమస్య ఈ సమస్య చెప్తుంటారు ప్రియదేని బిడ్డ.
ఈరోజు ప్రియదేని బిడ్డ, మనము కొద్దిసేపట్లో ఆయన రక్తాన్ని శరీర ఆయన శరీరంలో రక్తంలో పాలు పొందుతున్నాం. పాలు పొందుతున్న మనలో చాలా జాగ్రత్తగా మనం తీసుకోవాలి. ఎవరంటే ఎట్లా అంటే తీసుకోవడానికి వీలే. లోక మనసంతా పాపం పెట్టుకొని, మనసు హృదయం అంతా చెడు పెట్టుకొని దేవుని సన్నిధిలో ఆయన శరీరాన్ని రక్తాన్ని తీసుకుంటే అది పాపం అని దేవుని వాక్యం సెలవిస్తుంది. హల్లెలూయా, హల్లెలూయా. చాలా భయంకరమైన విషయం. కాబట్టి తీసుకుంటున్నాను రక్తంలో శరీరం తీసుకుంటా నీవు చాలా జాగ్రత్తగా ఉండాలి. అందుకని రక్తంలో శరీరంలో పాలు పొందిన నీవు ఏం చేయాలి? సువార్త ప్రకటించుటలో, వాక్యమందును, సహవాసమును, ప్రార్థన ఎందును ఎడతెగక ఉండాలని ప్రభు మాట్లాడుతున్నాడు. ఈరోజు చాలా బాప్తిస్మాలు తీసుకుని వెళ్ళిపోతున్నారు. ఎవరు నిలబడడం లేదు, స్థిరంగా నిలబడట్లేదు. కొంతమంది అదే పనిగా బాప్తిస్మాలు తీసుకోవడానికి వేరే సంఘం నుంచి వస్తున్నారు. నిజంగా చాలా బాధ. కొంతమంది తీసుకుని వస్తున్నారు, మనం సంఘంలో ఉన్న వారే బాప్తిసం ఇస్తున్నారు పాస్టర్ అని వాళ్ళకి ఇప్పించడానికి కొంతమంది చెప్తూ ఉంటారు, వస్తూ ఉంటారు. చాలా భయంకరం. బాప్తిసం అనేది మామూలు విషయం కాదు ప్రియదేని బిడ్డ. ఈరోజు బాప్తిసం తీసుకున్న వాళ్ళు ఎంతమంది క్రమంగా వస్తున్నారు, ఎంతమంది సహవాసంలో ఉంటున్నారు, ఎంతమంది ప్రార్థన చేస్తూ, ఎంతమంది సువార్త ప్రకటిస్తున్నారు. దాంట్లో కొనసాగించాలి. అలా సువార్త ప్రకటనలో ఆపకూడదు, కొనసాగించాలి. అందుకే పౌలు నిజంగా నేను సువార్త ప్రకటించకపోతే నాకు శ్రమ అంటున్నాడు ప్రియదేవుడు. అంటే అంత ఆశ ఉంది మనసులో, హృదయంలో, పౌలు యొక్క హృదయంలో. నేను ప్రకటించకపోతే శ్రమలారా రండి, శ్రమల కోసం ఆయన చేసేసి నేను సువార్త ప్రకటించకపోతే నాకు శ్రమ కావాలంటూ కోరుకుంటున్నాడు ప్రియదేవుని బిడ్డ. ఈరోజు ప్రభు ఈరోజు మాట్లాడుతున్నాడు. మనం ఏ విధంగా ఉన్నాం? మధ్యలోనే ఆపిపోయే స్థితులు బాగా ఉన్నప్పుడు, బాగా మూడు కదా, మూడు చాలా అది మూడు ఉన్నప్పుడు చేస్తారు, మూడు లేనప్పుడు ఇంక వెళ్ళిపోతారు. మూడు ఉన్నప్పుడు బోకులు దోముతారు, మూడు లేనప్పుడు వెళ్ళిపోతారు. మూడు ఉన్నప్పుడు వడ్డిస్తారు, లేకపోతారు. మూడు పరిచయం చేస్తారు. మూడు ఉన్నప్పుడు బాగా మంచి మనసు ఉంటే పరిచయం చేస్తారు, చప్పట్లు కొడతారు. లేకపోతే మూడు లేకపోతే ఎక్కడో దూరంగా ఎంత చెప్పినా రారు, లోపల రారు, బయట కూర్చుంటారు, వాక్యం వినరు, అటు ఇటు తిరుగుతుంటారు, తిరుగుతుంటారు. ఇదంతటి కారణం ఏంటో తెలుసా? దేవుని వైపు నువ్వు మనసు తిప్పుకోలేదు కాబట్టి. ఈరోజు ప్రభు మనతో మనందరితో మాట్లాడుతున్నాడు. సువార్త ప్రకటనలో మన ప్రకటించే విధానంలో కొనసాగింపు ఉండాలి, కొనసాగాలి. చివరిగా మనం చూద్దాం హెబ్రీయులకు రాసిన పత్రిక పన్నెండు ఒకటి దయ చదువుదాం. Hebrews chapter twelve verse one, పన్నెండు మొదటి వచనం.
ఇంత గొప్ప సాక్షి సమూహము మేఘము వలె మనలను ఆవరించి ఉన్నందున మనము కూడా ప్రతి భారమును సులువుగా చిక్కులబెట్టు పాపమును
ఇంత గొప్ప సాక్షి సమూహము మేఘం వలె మనల్ని ఆవరించినందున మనము కూడా ప్రతి భారమును సులువుగా చిక్కులు పెట్టు పాపమును విడిచిపెట్టి విశ్వాసమును కర్తయు దానిని కొనసాగించు వాడునైన యేసు వైపు చూచుచు మన ఎదుట ఉంచబడిన పరుగు పందెములో ఓపికతో పరుగెత్తము.
విశ్వాసమునకు కర్తయు దానిని కొనసాగించువాడునైనా
గట్టిగా చప్పట్లు కొడదామా?
విశ్వాస జీవితాన్ని మనం కొనసాగించాలి. మన ఎదుట ఉంచబడిన పరుగు పందెంలో ఓపికతో పరిగెట్టాలి. మధ్యలో పరుగు పందెం ఆపేసి నాకు ప్రైజ్ కావాలంటే ఇస్తారా వాళ్ళు? ఎవరు బయట గెంటేస్తారు. మధ్యలోనే ఆగిపోతే నీకు ప్రైజ్ రాదు, బహుమానం రాదు, కిరీటాలు రాదు. సువార్త పని కూడా అంతే. ఆ సువార్త పని ఆపేస్తే, దేవునిలోని కొనసాగే పని, రక్షణలో అన్నీ ఆపేస్తే నీ కిరీటాలు రావు, బహుమానాలు రావు, ఏది కూడా సంపాదించుకోలేవు. ప్రియదేని బిడ్డ, రోజు నీ విశ్వాస జీవితంలో నీ పరుగు ఏ విధంగా ఉందో ఒకసారి ఆలోచించు. బాగానే పరిగెడుతున్న లోకంలో, కానీ విశ్వాస జీవితంలో పరిగెడుతున్నావా? విశ్వాసంలో పరిగెడుతున్నావా? అందుకే అంటున్నాడు, నిజంగా మనము కూడా ప్రతి భారమును సులువుగా చిక్కులు పెట్టు ప్రతి పాపములను విడిచిపెట్టి విశ్వాసమును కర్తయు దాని కొనసాగించు వాడునైన యేసు వైపు చూచుచు మన ఎదుట ఉంచబడిన పరుగు పందెములో ఓపికతో పరిగెత్తదము. ఆయన ఎదుట ఉంచబడిన ఆనందము కొరకైన అవమానము నిర్లక్ష్య పెట్టి సిలువను సహించి దేవుని సింహాసనం యొక్క కుడి పార్శ్వమున ఆసీనుడై ఉన్నాడు. గట్టిగా చప్పట్లు కొడదాం. ఆయన సింహాసనం మీద ఆసీనుడై ఉన్నాడు కుడి పార్శ్వమున. ఈరోజు ప్రియదేవుని బిడ్డ, విశ్వాస జీవితంలో మనం కొనసాగించాలి. విశ్వాసమును కర్తైన ఆయన వైపు మనం చూడాలి. ఆయన వైపు మనం చూడాలి. ఆయన వైపు చూస్తూ పరిగెట్టాలి. శ్రమ సమస్యల వైపు లేకపోతే పరిస్థితుల వైపు మనం చూడొద్దు. అందుకే నిజంగా మనం ఎప్పుడు ఎన్నోసార్లు వింటుంటాం, పేతురు సమ ఆ నీళ్ళ వైపు చూశాడు కాబట్టి మునిగిపోయాడు. అలా సమస్యల వైపు మనం చూస్తుంటాం కాబట్టి ఆ విశ్వాసంలో పరిగెట్టలేం, ముందుకు పరిగెట్టలేం, వెళ్ళలేం ప్రియదేవుని బిడ్డ. ఇంకా మధ్యలోనే ఆగిపోతాం, కొనసాగం మనం. సమస్యల వైపు, పరిస్థితుల వైపు, కష్టాల వైపు చూస్తే, మనుషుల వైపు చూస్తే ఏది కూడా మనం ముందుకు వెళ్ళలేం ప్రియదేవుని బిడ్డ. ఆ విశ్వాసమును కర్త అయిన దేవుని వైపు, యేసు వైపు మనం చూడాలి. మన ఎదుట ఉంచబడిన పరుగు పందెంలో ఓపికతో పరిగెట్టాలి చివరి వరకు, ఆయన రాకడ వరకు పరుగు పందెం. ఇదంతా కూడా life is a journey, life is a running race. ఇదంతా కూడా ఏంటో తెలుసా, ఒక పరుగు పందెం మన జీవితం అనేది, ప్రయాణము. హల్లెలూయా. నువ్వు హైదరాబాద్ టికెట్ తీసుకొని మధ్యలో కర్నూలులోనే దిగిపోతావా? ఏమవుతుంది? అట్లా దిగిపోవడానికి లేదు. ఒకవేళ దిగిపోతే మళ్ళీ మనకు కష్టం, మళ్ళీ ఎక్కాలి, మళ్ళీ. నువ్వు హైదరాబాద్ టికెట్ తీసుకొని హైదరాబాద్కు వెళ్తేనే ఆ పరుగు, ఆ జీవిత ప్రయాణం అంతా కరెక్ట్గా ఉండాలి. నేను మధ్యలోనే దిగిపోతానంటే ఏమవుతావు? సమస్యలు వచ్చి పడతాయి, చిక్కులు వచ్చి వాడు అపవాది నీ మీద దాడి చేస్తాడు మనిషి రూపంలో, లేకపోతే పరిస్థితుల్లో ఏ దేని దేంట్లో ఒక దాంట్లో నుంచి వాడు నీ మీద దాడి చేస్తాడు. అదేవిధంగా ఆధ్యాత్మిక జీవితంలో కూడా అంతే. ఈ పరు పరుగు పందెంలో ఓపికతో మనం పరిగెట్టాలి. నాకు ఓపిక లేదయ్యా, నేను ఎట్లా పరిగెడతాను అనొచ్చు మీరు. నాకు ఓపిక లేదు, దేవుని వైపు చూసే ఓపిక లేదు, నాకు దేవుని సన్నిధిలో ఆయన కొరకు పరిగెట్టే ఓపిక లేదు, రక్షణ పొందని చాలు అనుకుంటారు చాలామంది. ఇక్కడ రక్షణ పొందితే చాలు, ఆదివారానికి ఒక రోజు వచ్చి మందిరానికి వచ్చి పోతే చాలు, నా రక్షణ కాపాడుకుంటే చాలు అనుకుంటుంటారు.
హల్లెలూయా. నువ్వు దేవుని వైపు చూడకపోతే నీ రక్షణను కూడా నువ్వు కాపాడుకోలేవు. జాగ్రత్తగా ఆలకించండి. నువ్వు యేసు వైపు చూడకపోతే, ఆయన వైపు చూడకపోతే నీ రక్షణను కాపాడుకోలేవు. అపవాది నీ మీద దాడి చేస్తాడు, అంతే. ఆ విశ్వాసం కర్త అయిన యేసు వైపును చూడాలి. ఆ పరుగు ప దేవుడు మన ఎదుట ఉంచబడిన పరుగు పందెంలో ఓపికతో పరిగెట్టాలి. అప్పుడే నీ జీవితంలో కార్యాలు, బహుమానాలు అంట. మన కొరకు ఏం చేశాడు ఆయన? దేంట్లో కొనసాగించాలి? మొట్టమొదటిగా రక్షణ కొనసాగి ఆప ఇవన్నీ ఆపడానికి వీల్లేదు. ఏవైనా ఆపచ్చు, కానీ ఇవన్నీ ఆధ్యాత్మికమైన మాటలు, అవన్నీ కూడా విషయాలు మనం ఆపడానికి వీలు, మధ్యలో ఆగిపోతానంటే కాదు. రక్షణ కొనసాగిస్తూ ఉండాలి. రెండవదిగా సువార్త ప్రకటించడం ఆపకూడదు. ఒకవేళ ఆపేశారేమో, పరిచర్య చేసి ఆపేశారేమో, నాకేంలే, చాలామంది ఉన్నారు, నాకే నన్ను ఎవరు పట్టించు, నన్ను ఎవరు ఆలోచి నన్ను గురించి ఎవరు ఆలోచించరు కాబట్టి పరిచర్యను ఆపేస్తాను అనుకుంటున్నారేమో, ఆపడానికి వీల్లేదు. మూడోదిగా విశ్వాస జీవితాన్ని ఆపడానికి వీల్లేదు. విశ్వాసంలో విశ్వాస కర్తైన విశ్వాసంలో కర్తైన దేవుని వైపు, యేసు వైపు మనం చూసి మన ఎదుట ఉంచబడిన పరుగు పందెంలో మనం ఓపికతో పరిగెట్టాలి. హల్లెలూయా. దేవుని పిలుపు ఉంటుంది, ఆ పిలుపుని అందుకొని మధ్యలో ఆపితే నీ జీవితం వేస్ట్. పరిచర్య కోసం పిలిచి ఉంటాడు, లేకు దేవుని సేవల పరిచయ సేవకుల పరిచర్య చేసే ఆ మనసు దేవుడిచ్చింటాడు, దాంట్లో ఆపద్దు. దేవుడు ఖచ్చితంగా దాంట్లో నువ్వు కొనసాగిస్తూ ఉంటే దేవుడి దగ్గర నుంచి ఆశీర్వాదాలు, దేవుని దగ్గర నుంచి కిరీటాలు, బహుమానాలు అన్నీ కూడా ఆయన అనుగ్రహిస్తాడు. హల్లెలూయా. ఇక్కడ దేవునికి మహిమ కలుగును గాక. అందరు లేచి నిలబడదాం. నువ్వు కొనసాగిస్తున్నావా, మధ్యలోనే ఆగిపోతున్నావా? నీ రక్షణ మధ్యలో ఆగిపోయే స్థితిలో ఉందా? సువార్త ప్రకటించే విషయంలో నువ్వు ఆగిపోతున్నా, కొనసాగడం లేదా? పరిచర్యలో కొనసాగకుండా నువ్వు ఆగిపోతున్నావా? వారానికి ఒక రోజు వచ్చి ఏదో చే పెద్ద పరిశుద్ధలాగా ఉంటే కాదు. ప్రభు రోజు మాట్లాడుతున్నాను ప్రియదేని బిడ్డ, దేవుని వైపు ఎప్పుడైతే చూస్తావో, ఆయన వైపు నీ మనసు తిప్పుకుంటావో, నువ్వు వారానికి ఒక రోజు కాదు, దినం ప్రతిరోజు దేవుని సన్నిధిలోనే ఉంటావు, దేవుని మందిరంలోనే ఉంటావు. ఇరవై ఒక్క రోజు ఉపవాస ప్రార్థనలో ప్రతి చాలా మంది బిడ్డలు ప్రతిరోజు దేవుని సన్నిధికి వస్తున్నారు. వారందరూ ఎవరో తెలుసా? యేసు వైపు చూసేవారు. అలలు వారందరూ యేసు వైపు చూసేవారు కాబట్టి ఆ ప్రార్థనలో గడుపుతున్నారు ప్రియదేని బిడ్డ. హల్లెలూయా. ఎలాంటి భయంకరమైన పరిస్థితులు వచ్చినా వాటిని లెక్క చేయకుండా యేసు వైపు చూస్తున్నారు. హల్లెలూయా. ఇక్కడ అందరు కళ్ళు మూసుకుందాం, ఒక నిమిషం ప్రార్థన చేయండి, పరీక్షించుకుందాం అందరు దయచేసి.
రండి, వినండి, రక్షణ పొందండి. పరిశుద్ధాత్మ ప్రార్థనా మందిరం వారు నిర్వహించు పరిశుద్ధాత్మ ఉజ్జీవ స్వస్థత మహాసభలు. పరిశుద్ధాత్మ ఉజ్జీవ స్వస్థత మహాసభలు తేదీలు రెండు వేల ఇరవై ఐదు ఏప్రిల్ ఇరవై ఐదు, ఇరవై ఆరు, ఇరవై ఏడు అనగా శుక్ర, శని, ఆదివారములు. ప్రతిరోజు సాయంత్రము ఆరు గంటలకు, ఇరవై ఆరవ తేదీ అనగా శనివారం ఉదయం పది గంటలకు యూత్ మీటింగ్ జరుగును.
స్థలము పరిశుద్ధాత్మ ప్రార్థనా మందిరము ప్రక్క గ్రౌండ్, ప్రొద్దుటూరు, చౌటపల్లి బైపాస్. వాక్యోపదేశకులు బ్రదర్ ఎం అనిల్ కుమార్ గారు, అంతర్జాతీయ సువార్తికులు, A W E ministries, Hyderabad.
Something new has begun. దేవుడిచ్చిన ఆ న్యూ గ్లోరీలో ఎంటర్ అవుదాం మనం. ఆయన ఎట్టివాడై ఉన్నాడో నువ్వు కూడా, మనము కూడా ఈ లోకంలో అట్టి వారమై ఉన్నామంట.
అద్భుతమైన స్తుతి ఆరాధన, హృదయాలను కదిలించే వర్తమానం, రోగుల కొరకు ప్రత్యేకమైన ప్రార్థనలు చేయబడును. కుటుంబముగా రండి, ఆశీర్వాదము పొందండి. అందరికీ ఆహ్వానము. మిమ్ములను ప్రేమతో ఆహ్వానించువారు పాస్టర్ పిజే భరత్ కుమార్ గారు, సిస్టర్ పి సునీత భరత్ గారు. వివరములకు nine eight four nine seven double one five seven zero మరియు double seven double nine four five six eight one zero. అందరూ ఆహ్వానితులే. Don't forget.
ఆకాశమందు నీవు తప్ప నాకెవరు నారయ్యా, ఈ లోకములో నీవుగాక వేరే ఆశే లేదయ్యా. ఆకాశమందు నీవు తప్ప నాకెవరు నారయ్యా, ఈ లోకములో నీవుగాక వేరే.